ఓకే. అమ్మో! ఇంత పెద్దదా?
గతంలో జవహర్ నగర్ లో డంపింగ్ యార్డ్ తెచ్చింది కాంగ్రెస్ పార్టీ. గత 10 సంవత్సరాల పరిపాలన చేసిన బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ స్వయంగా ఇక్కడికి వచ్చి ఈ డంపింగ్ యార్డ్ను పూర్తిగా తీసేయలేమని, కాబట్టి దానికి ఆధునిక పద్ధతిలో తడి చెత్తతో ఎరువులు, పొడి చెత్తతో పవర్ ప్లాంట్ కి, డిస్మెంటల్ తో పార్కింగ్ టైల్స్, లిషెట్ వాటర్ ప్యూరిఫై చేసి పొలాలకు నీటిని పంపే విధంగా ఆధునిక యంత్రాలు పెట్టి దుర్వాసన రాకుండా ప్రజలను ఇబ్బందికి పెట్టకుండా చేశారు. కానీ దురదృష్టవశాత్తు 2% తేడాతో బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోవడంతో మళ్లీ అదే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం, మళ్లీ అదే విధంగా చెత్తని వేసి ప్రజలను ఆ దుర్వాసనతో అనారోగ్యాల పాలు చేస్తున్నారు. ఇప్పటికైనా ముఖ్యమంత్రి, సంబంధిత అధికారులు, మేయర్, మున్సిపల్ కమిషనర్ ఈ విషయం గురించి ఆలోచన చేసి ప్రజల ఆరోగ్యంపై దృష్టి పెట్టాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మేము జవహర్ నగర్ డంపింగ్ యార్డ్ దగ్గరికి రావడం జరిగింది. గత ప్రభుత్వం, గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేటీఆర్ గారు, మా పార్టీ యొక్క వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు స్వయంగా జవహర్ నగర్ డంపింగ్ యార్డ్కి సందర్శించి, గత ప్రభుత్వం, గతంలో ఈ డంపింగ్ యార్డ్ మా నెత్తి మీద జవహర్ నగర్ తెచ్చేసిందే కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ రోజు గత 10 సంవత్సరాలు మా బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉండే, అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మా నెత్తి మీద ఈ డంపింగ్ యార్డ్ వేసిన తర్వాత ప్రజలు నానా ఇబ్బందులు అయ్యి వాటర్ అంతా కలుషితమై పొగ వల్ల ప్రజలు అనారోగ్యాలకు పాలితా ఉంటే, గత 10 సంవత్సరాలు పాలించిన మా బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చి ఈ చెత్తని ఎన్ని రోజులు, చాలా సంవత్సరాలు అయింది కాబట్టి ఇది డంపింగ్ దీన్ని పూర్తిగా తేలేం కాబట్టి దీన్ని శాస్త్రీయ పద్ధతిలో, ఆధునిక పద్ధతిలో ఈ చెత్తని, పొడి చెత్తని పవర్ ప్లాంట్ కి, తడి చెత్తని ఎరువులకి, దీంట్లో వచ్చేటువంటి ఏదైతే బిల్డింగ్ డిస్పెండల్ని టైల్స్ కోసం, దీంట్లో వచ్చేటువంటి లీషెట్ వాటర్ ని అటువంటి వాటర్ ప్లాంట్ ఏదైతే పెట్టి లీషెట్ వాటర్ ని మినరల్ వాటర్ గా చేసి రైతుల పొలాలకి వాటర్ ఇవ్వడం, ఇలాంటి కొత్త కొత్త ఆధునిక పద్ధతిలో కొత్త కొత్త ఎక్విప్మెంట్ పెట్టి చేసినటువంటి ప్రభుత్వం మా బీఆర్ఎస్ ప్రభుత్వం. కానీ 10 సంవత్సరాలు ఏ రోజు కూడా మాకు చెత్త వాసన రాలేదు, ఏ రోజు కూడా మా ప్రజలు ఇబ్బంది పడలేదు. కానీ దురదృష్టవశాత్తు ఒక 2% ఓట్లతో మా ప్రభుత్వం అధికారం కోల్పోవడం వల్ల మళ్ళా అదే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ప్రజాపాలనను సోది సుత్తికొట్టి ప్రజల మీద ఇంతవరకు దృష్టి పెట్టకుండా మళ్ళీ అదే విధంగా చెత్త వేసి మొత్తం మళ్ళా అదే దుర్గత స్మెల్, అదే గలీజ్ స్మెల్, మళ్ళీ అదంతా చెత్త వేసి ఈ రోజు మళ్ళీ అదే స్మెల్ వస్తుంది. మళ్ళీ అదే 15 సంవత్సరాల ముంగట ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం చెత్త డంపింగ్ తెచ్చిందో అదే విధంగా మళ్ళా గలీజ్ స్మెల్ వచ్చి మళ్ళా ప్రజలకి అనారోగ్యాలు తెచ్చే విధంగా చేస్తుంది. ప్రజాపాలన అంటే ప్రజల్ని అనారోగ్యం చేసే పాలన చేస్తారా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. దయచేసి ముఖ్యమంత్రి గారు ఒక్కసారి చూడండి, గత ప్రభుత్వం ఏం చేసింది, మీరేం చేస్తున్నారు, మళ్ళీ చెత్తేస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ కమిషనర్ గారు, ఇక్కడ ఉన్నటువంటి మేయర్ గారు పట్టించుకోరా, ప్రజల ఆరోగ్యం గురించి మీకు బాధ్యత లేదా అని చెప్పేసి మేము మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం. దయచేసి ప్రజల గురించి ఆలోచన చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. జై తెలంగాణ, నమస్కారం.
అమ్మో! ఇంత పెద్దదా?